ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ లోకంలో అత్యున్నతమైన సంబంధం శిష్యుడు మరియు గురువు మధ్య ఉండే సంబంధమే. గురువులో గు అంటే అంధకారం, రు అంటే నివారణ, అంటే అజ్ఞానాన్ని తొలగించేవాడు. ఒక గురువు చూపే దారి శిష్యుని మోక్ష మార్గానికి తొలిమెట్టు. గురువు బ్రహ్మరూపంగా, విష్ణువుగా, శివుడిగా, అన్ని దేవతల సమాహారంగా దర్శించబడతాడు. అలాంటి గురువుల తత్వాన్ని, వారి గొప్పతనాన్ని, సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపంగా వారి స్థాయిని అందమైన పదాలతో వర్ణించే ఈ గురు స్తోత్రం వేదాంతంలోని గూఢార్థాన్ని సులభంగా గ్రహించేందుకు మార్గదర్శి. ఈ గురు స్తోత్రంలో ఒక్కో పదంలో జ్ఞానం, ఒక్కో శ్లోకంలో మోక్ష మార్గం నిగూఢంగా ఉంటుంది. శ్రద్ధతో విని భక్తితో పఠించాలి. శ్రీ గురు స్తోత్రం. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. ఇది అఖండమైన విశ్వం అంతా చరచరాలతో కలిసి ఒకే పరబ్రహ్మతత్వంతో నిండి ఉన్నది. ఆ పరబ్రహ్మాన్ని మనకు చూపిన వాళ్ళు గురువు. అటువంటి గురువునకు నమస్కారం. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మిళితం ఏన తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానం అనే అంజనం వేసి అజ్ఞాన అంధకారంలో ఉన్న కళ్ళు తెరిపించిన వాళ్లే గురువు. ఆ వెలుగు చూపిన గురువుకు నమస్కారం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే మహేశ్వరుడు. గురువు అనేవాళ్ళు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం. ఆయనకు నమస్కారం. స్థావరం జంగమం వ్యాప్తం యత్కించిత్ సచరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. ఇది స్థిరంగా ఉండే, కదిలే అన్ని జీవరాశుల్లో పరబ్రహ్మే నిండినదిగా చూపినవాళ్ళు గురువు. ఆ గురువుకే నమస్కారం. చిన్మయం వ్యాపితం సర్వం త్రైలోక్యం సచరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. త్రిలోకాలన్నీ చైతన్య స్వరూపమైన బ్రహ్మ జ్ఞానంతో నిండి ఉన్నాయని తెలిపిన వాళ్ళు గురువులు. ఆ గొప్ప గురువుకు నమస్కారం. సర్వశృతి శిరోరత్న విరాజిత పదాంబుజ వేదాంతాంబుజ సూర్యోయ తస్మై శ్రీ గురవే నమః.
గురువు చరణాలు సర్వశాస్త్రాల శిరోభూషణంగా వెలుగుతున్న రత్నాల వలె ప్రకాశించుతున్నాయి. వేదాంతంలో సూర్యుడిలా ప్రకాశించే ఆ గురువుకు నమస్కారం. చైతన్య శాశ్వత శాంతో వ్యోమాతీతో నిరంజన బిందునాద కళాతీత తస్మై శ్రీ గురవే నమః. గురువు శాశ్వతమైన చైతన్య స్వరూపుడు, శాంతస్వరూపుడు. ఆయన ఆకాశం కంటే కూడా అతీతుడు, నిరంజనుడు, బిందు నాద కళలన్నింటినీ అధిగమించిన వాడే. అటువంటి గురువునకు నమస్కారం. జ్ఞానశక్తి సమారూఢ తత్వమాలా విభూషిత భుక్తిముక్తి ప్రదాత యహ తస్మై శ్రీ గురవే నమః. గురువు జ్ఞానశక్తిలో పరిపూర్ణుడు. తత్వజ్ఞానమే ఆయన ఆభరణం. ఆయన భౌతిక సుఖాలు అంటే భుక్తి మరియు మోక్షం రెండింటినీ ప్రసాదిస్తాడు. అటువంటి గురువుకు నమస్కారం. అనేక జన్మ సంప్రాప్త కర్మబంధ విధాహినే ఆత్మజ్ఞాన ప్రధానేన తస్మై శ్రీ గురవే నమః. అనేక జన్మల్లో వచ్చిన కర్మబంధాల్ని తగ్గించేసి ఆత్మజ్ఞానాన్ని ఇచ్చే గురువుకు నమస్కారం. శోషణం భవసింధోచ్చ జ్ఞాపనం సార సంపద గురుపాదోదకం సమ్యక్ తస్మై శ్రీ గురవే నమః. భవసాగరాన్ని ఎండబెట్టి మోక్ష మార్గాన్ని గుర్తు చేసే గురుపాద తీర్థం అంటే పాదజలం త్రాగిన వాళ్ళకి జ్ఞానం లభిస్తుంది. ఆ మహాగురువుకు నమస్కారం. న మంత్రం నా ఔషధం తస్య న స్తోత్రం నా యంత్రకం గురుపాదోదకం పీత్వా శుద్ధో భవతి నిశ్చితం. ఏ మంత్రం, ఔషధం, స్తోత్రం లేక యంత్రం కూడా అవసరం లేదు. గురువు పాదతీర్థం త్రాగిన వాళ్ళు నిశ్చయంగా శుద్ధులు అవుతారు. గురుమత్యో నా విజ్ఞేయో దేవో మనుష్యరూపధృక్ గురు నారాయణాః సాక్షాత్ తస్మై శ్రీ గురవే నమః. గురువు మనుష్య రూపంలో ఉన్న ఆయన దేవస్వరూపుడే, సాక్షాత్తు నారాయణుడే గురువు. ఆయనకు నమస్కారం. గురోరర్థం బ్రహ్మా సృష్టిం గురోరర్థం జనార్దనః గురోరర్థం రుద్రచ్చ కర్త సంహారక స్వయం. బ్రహ్మ సృష్టిని చేస్తాడు గురువు కోసం, విష్ణువు పాలన చేస్తాడు గురువు కోసం, రుద్రుడు లయకర్త అవుతాడు గురువు కోసం. అంతటి మహిమ గలవాడు గురువు. తేవం శ్రీ గురు దేవస్య శరణాగత చేతసా నా కుతచ్చద భయం తస్య విద్యాం శ్రీచక్రనాయికాం. ఇలా శ్రద్ధతో గురుదేవుణ్ణి శరణు పొందిన వాళ్ళకి ఏ భయం ఉండదు. ఆయనకు జ్ఞానంతో పాటు అన్ని విద్యలు శక్తులు సులభంగా సిద్ధిస్తాయి.
ఈ శ్రీ గురు స్తోత్రం గురు పూర్ణిమ నాడు లేదా రోజూ నిష్ఠతో పఠిస్తే ఆధ్యాత్మిక శ్రేయస్సు, జ్ఞానం, శాంతి, మోక్షఫలం లభిస్తాయని గ్రంథాలు చెబుతున్నాయి. గురువుల పట్ల కృతజ్ఞతా భావాన్ని చూపించేందుకు ఇది అద్భుతమైన మార్గం. ఈ గురు స్తోత్రంని ప్రతిరోజు లేదా గురువారం రోజున లేదా గురుపూర్ణిమ వంటి పవిత్ర తిథుల సమయంలో భక్తితో చదివితే అజ్ఞానం తొలగుతుంది, సద్బుద్ధి, శాంతి, నిరంతర జ్ఞాన ప్రవాహం కలుగుతుంది. విద్యార్థులకు విద్యలో విజయం, సాధకులకు సిద్ధి, భక్తులకు శాంతి లభిస్తాయి. వేదాలు, ఉపనిషత్తులు, పండితులు చెప్తున్నారు, గురువు అనుగ్రహం లేనిదే పరమార్థ జ్ఞానం సాధ్యపడదు. ఈ స్తోత్రం ద్వారా ఆధ్యాత్మిక గురువు పరంపరను మనం స్మరిస్తూ మానవ జన్మకు అర్థం వచ్చే దిశగా ముందడుగు వేయాలి. గురు పూర్ణిమ రోజు ఏం చేయాలి అంటే ఉదయాన్నే లేచి పరిశుభ్రంగా ఉండి గురు పాదములకు పుష్పాలతో పూజ చేయాలి. గురు స్తోత్రాన్ని పఠించి గురు పరంపరను మనసుతో నమస్కరించాలి. గురువు ఉన్నట్లయితే ప్రత్యక్షంగా పాదాభివందనం చేయాలి లేదా మనసారా ధ్యానం చేయాలి. సర్వే జన సుఖినో భవంతు.